బెజవాడను బెంబేలెత్తించిన budameru ఏదో బుల్లి ఏరేం కాదు, పెద్ద ఏరు కృష్ణమ్మను పక్కకు నెట్టేసి విజయవాడపై budameru ఉగ్రరూపం దాల్చింది. బీహార్ దుఃఖదాయిని, బెంగాల్ దుఃఖదాయిని అని కొన్ని పెద్ద నదులు చెడ్డ పేరు తెచ్చుకుంటే విజయవాడ దుఃఖదాయినిగా budameru బ్యాడ్ నేమ్ తెచ్చుకుంది. ఉపనదిగా ఉండి పవిత్ర పుష్కర నదులుగా మంచి పేరు తెచ్చుకున్న ప్రాణహిత, తుంగభద్రలను చూశాం. కానీ బుడమేరయ్యుండి బడా ఏరులు భారీ నదులను మించి ప్రవహించేయడం ఎక్కడా చూడలేదు. budameru కొల్లూరుతో కలిపి విజయవాడ కొంప కొల్లేరు చేసి పారేసింది. అయితే దశాబ్దాల క్రితం బుడ్డ ఏరుగా పేరు ఉన్నప్పటి నుంచి budameru తన ప్రతాపం చూపిస్తూనే ఉంది. రక్షణ గట్టుకు గండి పడ్డప్పుడు వరద ఉధృతి సమయాల్లో నాడు కొంత హడావిడి సాగించేది. అయితే తాను స్వేచ్ఛగా ప్రవహించే ప్రాంతాన్ని జనాలు ఆక్రమించి కాంక్రీట్ జంగల్గా మార్చేయడంలో బుడమేరుకు తెగ కోపం వచ్చేసింది. అటూ ఇటూ ఎటూ వెళ్లడానికి మార్గం లేకపోవడంతో ఇటీవల విజయవాడను నానా బీభత్సం చేసేసింది. budameru ప్రతాపానికి చెక్ పెట్టి ఎలా దారిలోకి తెచ్చుకోవాలి? ఆక్రమణలు గుర్రపు డెక్క తొలగించి budameru కొల్లేరు స్నేహాన్ని ఎలా సాఫీగా చేయాలి? ఉప్పుటేరుకు తిప్పలు లేకుండా ఎలా చూడాలి? ఈ విషయాలపై సర్కారు చేస్తున్న కసరత్తేంటి? ఆక్రమణలు తొలగింపు అసాధ్యమా, సుసాధ్యమా? బెజవాడ వాసుల budameru బెంగ తీరుతుందా లేదా? ఇది ఈ వారం ఇన్ డెప్త్ స్పెషల్. బుడమేరుని పేరు పెట్టుకున్న బడాబడాయి ఏరు విజయవాడ మహానగరాన్ని సగానికి సగం ముంచిపారేసింది. budameru బీభత్సకాండకు బెజవాడ బేజారెత్తిపోయింది. ఎగువ ప్రాంతాల్లో కురిసిన భారీ వర్షాలకు ఆ నీరు కృష్ణకు బుడమేరుకు పెద్ద ఎత్తున రావడంతో బెజవాడ ముంపునకు గురైందని కొందరు వ్యాఖ్యానిస్తున్నారు. అయితే పెద్ద పెద్ద ఇంజనీర్ల నుంచి చిన్న పిల్లాడి వరకు బుడమేరును వెనకేసుకురావడంపై మండిపడుతున్నారు. ఇది ముమ్మాటికి budameru విధ్వంసకాండే అని ఢంకా బజాయించి మరీ చెబుతున్నారు.
విజయవాడ మహానగరాన్ని తాకుతూ ప్రవహిస్తున్న కృష్ణమ్మ పరవళ్ల కన్నా budameru కరాళ పరవళ్లే భయాందోళనలు కలిగిస్తాయని ఇటీవల budameru వరద బీభత్సం రుజువు చేసింది. బెజవాడ నగర శివారు ప్రాంతాలైన పాయకాపురం, కండ్రిగ, రాజేశ్వరరావుపేట, మధురానగర్, అజిత్ సింగ్ నగర్ వాసులు budameru బీభత్సానికి పండుటాకుల్లా వణికిపోయారు.
పరాయి రాష్ట్రాల్లో ఏవో పెద్ద నదులు అప్పుడప్పుడు అత్యుత్సాహంగా ప్రవర్తించి వరద బీభత్సాలు సృష్టించి దుఃఖదాయనులుగా పేరు పొందితే, మొన్న వరదల సమయంలో సృష్టించిన ఒక్క భయంకర బీభత్సంతో విజయవాడ దుఃఖదాయనిగా బుడ్డ ఏరు budameru అవాంఛనీయ పేరును పొందింది. పేరుకు బుల్లి ఏరు అయినా budameru మొత్తం పొడవు వంద కిలోమీటర్లు, వెడల్పు సుమారుగా యాభై మీటర్లు. నాటి ఉమ్మడి కృష్ణా జిల్లా, ఇప్పటి ఎన్టీఆర్ జిల్లాలోని ఏకొండూరు మండలం జమ్మలవాయి దుర్గం అనే పెద్దగిరి ప్రాంతంలో సన్నటి దారతో చిన్నగా పుట్టి budameru తన ప్రస్థానాన్ని ప్రారంభిస్తోంది. ఊ తూ దా ప అంటే ఉత్తరం, తూర్పు, దక్షిణం, పడమర ఇలా నలుదిశలా చెలరేగిపోయి చివరకు ఇలపర్రు కొల్లేరులో budameru కలుస్తుంది. budameru ప్రయాణం సాగే విధం ఎలా ఉంటుందంటే, అటు తెలంగాణ సరిహద్దులో ఉన్న ఉమ్మడి ఖమ్మం జిల్లా సమీప ప్రాంతాల నుంచి ఇటు ఉమ్మడి కృష్ణా జిల్లా నుంచి budameru తన ప్రవాహాన్ని మొదలు పెడుతుంది. ఉత్తరాన పుట్టడం, దక్షిణంగా ప్రవహించడం, బెజవాడలో డైవర్షన్ తీసుకోవడం, తూర్పు వైపునకు పరుగులెట్టడం, గన్నవరం హనుమాన్ జంక్షన్ల మీదుగా గుడివాడ సమీపమంతా చుట్టి వచ్చి కొల్లేరులో కలుస్తుంది. కృష్ణా గోదావరి పరివాహక ప్రాంతాల నడుమ ఉన్న పెద్ద మంచినీటి కొల్లేరు సరస్సుకు నీళ్లు అందించే వాగుల్లో budameru సైతం ఒకటి. సాధారణంగా ప్రతి ఏటా వర్షాకాలంలో పది పదకొండు వేల క్యూసెక్కుల నీరు ప్రవహిస్తుంది. రెండు వేల ఐదు రెండు వేల తొమ్మిదిలో భారీ స్థాయిలో నీరు ప్రవహించడంతో విజయవాడకు అప్పుడు ముప్పు వచ్చింది. అయితే ఇప్పుడు ఈ లెక్కలన్నింటినీ మించిపోయి అతి భారీ క్యూసెక్కుల స్థాయిలో ప్రవహించేసింది. వయ్యారంగా ప్రయాణం సాగించే budameru తన ప్రవాహ వేగం పెంచుకుందంటే చుట్టుపక్కల గ్రామాల వారు బెంబేలెత్తాల్సిందే. budameru వరదంటే ఆషామాషీ కాదని, కృష్ణ కంటే ఇదే ప్రమాదమని ఇరిగేషన్ అధికారులు, శాస్త్రవేత్తలు తెలియజేస్తున్నారు. రెండు వేల ఐదు భారీ వరదల సమయంలో budameru పొడవునా రిటైనింగ్ వాల్ నిర్మించాలని అనుకోవడం, ఆరంభ శూరత్వంగా మిగిలిపోవడం ఇలా అన్నీ జరిగిపోయాయి. budameru ప్రవాహ ప్రాంతమంతా భూ ఆక్రమణలు, రియల్ వ్యాపార వ్యవహారాలు పెరిగాయని ఎన్నో ఆరోపణలు గత రెండు దశాబ్దాలుగా వస్తున్నా ఎవరూ అంతగా పట్టించుకోలేదు. ఇప్పుడు budameru బీభత్సంతో అధికార విపక్షాలు ఒకళ్ల మీద ఒకళ్లు మాటల తూటాలు పేల్చుకుంటూ తిరిగి కాలహరణం చేస్తున్నారని, సమస్య శాశ్వత పరిష్కారానికి సత్వర చర్యలు చేపట్టాలని బెజవాడ వాసులు కోరుతున్నారు.
శనివారం రాత్రి ఒక అలర్ట్ లేకుండా, ఒక సిగ్నల్ లేకుండా నీళ్లు budameru నుంచి గేట్లు ఎత్తేశారు. ఎంత దారుణమైన పరిస్థితి అనంటే వెలగలేరు హెడ్ రెగ్యులేటర్ కు సంబంధించిన లాకులను, పదకొండు లాకులను శనివారం రాత్రి అర్ధరాత్రి దాటిన తర్వాత ఎత్తారు. అలర్ట్ లేదు. ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలకు కనీసం పట్టించుకునే కనీసం చెప్పడం లేదు. ఎత్తేసినారు. ఎందుకు ఎత్తినారు? చంద్రబాబు నాయుడు గారు ఉన్న ఇల్లు, కరకట్టు మీద ఉన్న ఇళ్లకు ఆ ఇంటికి సంబంధించిన రక్ష ఆ నీళ్లు పోకుండా రక్షించుకునే దానికోసం విజయవాడలోని ఈ ప్రాంతాన్నంతా కూడా నీటిమయం చేశారు చంద్రబాబు నాయుడు గారు.
బుడమేరు డ్రైన్ కనీసం బ్రీచ్ అయింది కూడా తెలియదు. బుడమేరుకు గేట్లు ఉన్నాయని మాట్లాడతారు. వీళ్ళు ఎట్లా సీఎంలు అయ్యారో నాకైతే అర్థం కాదు. అది నేరుగా వస్తుంది, దానికి కాలువలో వచ్చి పోతే కృష్ణాకి వెళ్తుంది, అది కూడా తెలిసి ఉండదు. లేకపోతే కొల్లేరుకు పోతుంది. తెలియాలని లేదు, కనీసం తెలుసుకోవాలని ఉండాలి. అది కూడా తెలియకుండా మాట్లాడే పరిస్థితి. మా ఇల్లు కాపాడుకోవడానికి బుడమేరుకు నీళ్లు పంపించామండి. ఏం మాట్లాడతారండి? ఎంత అజ్ఞానం.
సాధారణంగా పెద్ద నది ప్రతాపానికి చిన్న నది వంతపాడుతుంది. అయితే బుడమేరు బీభత్సకాండ సాగిస్తుండగా కృష్ణానది వరద ప్రవాహం పోటెత్తడం మొదలుపెట్టింది. దీంతో వరద నీటిలో సింగ్నగర్, రామకృష్ణాపురం, నందమూరి నగర్, నున్న, విజయవాడ వన్ టౌన్, కృష్ణలంక, ఇబ్రహీంపట్నం ప్రాంతాలు తేలియాడాయి. అపార్ట్మెంట్ పై అంతస్తుల వరకు నీరు చేరడంతో పడవల మీద ఆహార పదార్థాలు, పాలు, నీళ్లు, నిత్యావసరాలను బాధితులకు అందించాల్సి వచ్చింది. budameru vagu పరివాహక ప్రాంతాలన్నీ ముంపునకు గురవ్వడంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. విజయవాడ థర్మల్ పవర్ స్టేషన్ సైతం నీళ్లలో తేలియాడింది. బుడమేరులో కలిసే వాగులు, వంకల వర్షపు నీరు చూస్తేనే ఎవరికైనా ఔరా అనిపిస్తుంది. విజయవాడకు దిగువన ఆగిరిపల్లి, గన్నవరం సమీప ప్రదేశాల నుంచి చీమలవాగు, కుంపిణి తదితర వాగుల వర్షపు నీరు బుడమేరు పరమవుతుంది. ఇక బెజవాడ ఎగువన ఉన్న వెలగలేరు, పాలవాగు, కొండవాగు, తంగిడివాగుల ద్వారా మైలవరం వైపు నుంచే నీటి ప్రవాహం సైతం బుడమేరులో కలుస్తుంది. జమ్మలవాయుదుర్గం నుంచి విజయవాడ వరకు బుడమేరు సాగించే ప్రయాణంలో ఎన్నో వాగులు, వంకలు ఉన్నాయి. దాదాపు ముప్పై వరకు చిన్న వాగులు బుడమేరులో కలుస్తాయి. బుడమేరు పరివాహక ప్రాంతాల్లో కురిసిన వర్షం నీరంతా బుడమేరుకు చేరుకుంటుంది. ఈ విస్తీర్ణం దాదాపు రెండు వేల చదరపు కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఇంతటి గొప్ప జలశక్తితో బుడమేరు బెజవాడపై రెచ్చిపోయింది. బుడమేరు బీభత్సానికి వేలాది ఎకరాల పంటకు నష్టం వాటిల్లింది. ఎందరో రైతులు ఆర్థికంగా కుదేలయ్యారు. ఎన్నో రోడ్లు, రైలు మార్గాలకు గండ్లు పడి అస్తవ్యస్తంగా మారాయి. మరమ్మతులు, సహాయక చర్యలతో పరిస్థితులు కొంచెం చక్కబడుతున్న వేళ తిరిగి బుడమేరు వరద పెరుగుతోందని వదంతులొచ్చాయి. దీంతో టారెత్తిన జనాలు అవి వదంతులు అని తేలాక ఊపిరి పీల్చుకున్నారు.